హాయ్, నేను ప్రియా. Welcome to direct news.
గత పాలకులు ఉన్నప్పుడు ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 2లను నీళ్ళు వస్తే కాళేశ్వరం కాళేశ్వరం అనేది. ఈ వానాకాలం పంటకి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా నిరుపయోగంగా ఉంది. మేడిగడ్డ సుందిల్ల అన్నారం బ్యారేజు ఒక్క చుక్క నీళ్లు కూడా ఆ బ్యారేజీలో నిలుపుకోలేదు. అయినా సరే కాళేశ్వరం ప్రాజెక్టు నిరుపయోగంగా ఉన్నా ఈసారి వానాకాలం పంట తెలంగాణ రాష్ట్రంలో 66.7 లక్షల ఎకరాల్లో 40 లక్షల మంది రైతులు 153 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించారు. ఇంత వరి ధాన్యం తెలంగాణలో ఎప్పుడు పండలే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు పండలే, భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండలే. మరి మంచి మనసుతో మంచి సంకల్పంతో ముందుకు పోతే ఈ విధంగా ఉంటుందని చెప్పి మనం చేస్తాం. మంచి పంట పండింది, పండిన పంటకి మంచి రేట్ ఇస్తున్నాము. దొడ్డు రకాలకి ఎంఎస్పి 2300, సన్న రకాలకి 2300 మీద ఇంకో 500 రూపాయలు ఇస్తున్నాం. అదేవిధంగా మహిళలకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయల వరకు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచిత వైద్యం, గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు మరి కరెంటు బిల్ లేకుండా ఉండడం, 500 రూపాయలకి గ్యాస్ సిలిండరు, మరి అనేక రకాలుగా మన ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈసారి సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తామని చెప్పి కూడా నిన్న ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు.